గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై ఒక్కటే చర్చ. ఎన్నికలు ఎలా జరుగుతాయి, పోలింగ్ సరళి ఎలా ఉండబోతోంది అని. ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికల్లో ఓటర్లు పోటెత్తారు. ఉవ్వెత్తున ఎగసిపడిన కెరటంలా వచ్చి ప్రజలు ఓట్లు వేశారు. అయితే పెరిగిన పోటింగ్ సరళి తమకు అనుకూలమంటే తమకు అనుకూలమని ప్రధాన ప్రతిపక్షాలు ధీమాతో ఉన్నాయి. సోమవారం పోలింగ్ పై సీఎం జగన్ సోషల్ మీడియా ద్వారా స్పందించారు. నిన్న జరిగిన ఎన్నికల్లో మండు టెండరు సైతం లెక్క చేయకుండా తనకు ఆశీస్సులు అందించేందుకు సునామీలా తరలివచ్చారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నా అవ్వాతాతలకు, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకు, నా యువతీ యువకులందరికీ పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన వైసీపీ కోసం చెమటోడ్చి శ్రమించిన నా కార్యకర్తలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పటి వరకు సాగిన మన సుపరిపాలన మరింత మెరుగ్గా కొనసాగుతుందని హామీ ఇస్తున్నాను అంటూ సీఎం జగన్ ట్వీట్ చేశారు. ఎన్నికల తర్వాత సీఎం జగన్ ఫస్ట్ రియాక్షన్ ఇది. మొత్తానికి ఏదేమైనా ఏపీలో ఎన్నికలు ఎవరికి ఫేవర్ గా ఉన్నాయో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.